హాయ్ డాడ్, ఈ స్వీట్ నీకోసమేరా నాన్న. నీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇది చేసుకో, సింపుల్గా చేసుకోవచ్చు నాన్న. ఒక పెద్ద బౌల్ తీసుకోరా డాడీ, అందులో కొంచెం గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసాను, నువ్వు దాంతో 2 కప్స్ వేయి. నీ దగ్గర 5 to 6 members ఉన్నారు కదా, అందరికీ సరిపోద్ది. అలా వేసుకున్నాక 1 కప్పు గోధుమ పిండికి 4 కప్స్ వాటర్ వెయ్యి. వాటర్ వేసాక విస్కర్ కానీ బ్లెండర్ కానీ తీసుకొని బాగా మిక్స్ చేయి నాన్న, లేదా ఫోర్క్ తీసుకొని చేసినా సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చెయ్యి. ఇదంతా మిక్స్ చేసాక పక్కన పెట్టుకో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టు. నాన్ స్టిక్ బాండీ ఉంటుంది కదా, అది పెట్టు. కొంచెం లోతుగాను వెడల్పుగా ఉన్నది పెట్టు, సరిపోతుంది. నాకు బాండీ కడగడానికి బద్దకం వేసి స్టీల్ది పెట్టాను. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాతకి దాంట్లో జీడిపప్పులు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చెయ్యి. ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు, కిస్మిస్లు మాత్రం వేయి మాకు. ఇక్కడ నేను జీడిపప్పు ఒక్కటే వేసాను, నువ్వైతే ఇంకా మిగతా ఏమన్నా ఉంటే కిస్మిస్ మాత్రం వేయి మాకు, బాగోదు హల్వాలో అంతా. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టు. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. వీటిని పక్కకు తీసేసేయి. వీటన్నిటిని పక్కన తీసి పెట్టుకున్నాక ఇదే నెయ్యిలో మనం ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా బ్యాటర్, అది వేసేసేయి దీంట్లో. స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టినాను, లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇది. అవి గోధుమ పిండి కదా, త్వరగా అడుగంటేస్తుంది. ఒక గరిటె ఏదైనా తీసుకొని దీన్ని బాగా మిక్స్ చేస్తూ ఉండు. మిక్స్ చేస్తూనే ఉండాలి దీన్ని, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా మనం మిక్స్ చేస్తూ ఉంటే ఇది దగ్గరకు వచ్చేసి పేస్ట్ లాగా తయారవుతుంది. దీన్ని స్టవ్ మీద పెట్టినప్పటి నుంచి తిప్పుతూనే ఉండాలి నాన్న. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇది ఇలా మొత్తం థిక్ పేస్ట్ లాగా వచ్చాక మనం 3 కప్స్ షుగర్ వేసుకోవాలి. నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, దానికి 3 కప్స్ గుర్తు పెట్టుకో. నువ్వు 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటే 6 కప్స్ షుగర్ వెయ్యి, అప్పుడు సరిపోద్ది. షుగర్ అంతా వేసాక అంతా కలిపేసుకోవాలి, మళ్ళీ మిక్స్ చేస్తూనే ఉండాలి. షుగర్ వేసి మనం మిక్స్ చేస్తుంటే ఇలా ట్రాన్స్పరెంట్గా వస్తుందిరా, చాలా బాగుంటుంది ఇలా ఉన్నప్పుడు. కానీ తినకూడదు ఇలా, ఇంకా మిక్స్ చేయాల్సినవి ఉన్నాయి కొన్ని. దీనిలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవాలి. 1 కప్పు నెయ్యి సరిపోతుంది. కొంచెం నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 కప్పు వేసుకున్నా సరిపోతుంది. ఇలా నెయ్యి వేసుకున్నా కూడా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో షుగర్ వేసి క్యారమిల్ లాగా చేసుకోవాలి. క్యారమిల్ అంటే ఏమి లేదు, డార్క్ బ్రౌన్ షుగర్ సిరప్ లాగా వస్తుంది, దాన్నే క్యారమిల్ అంటే.
ఒక
2 స్పూన్స్ షుగర్ వేసుకొని తిప్పుతూ ఉంటే అది క్యారమిల్ అవుతుంది అన్నమాట. అలాగని మరీ మాడిపోయేలా చేయమాకు, మాడిపోతే మళ్ళీ హల్వా చేదు వచ్చేస్తుంది. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చాక థిక్ బ్రౌన్ కలర్ వస్తుంది, అప్పుడు ఆపేసేయి ఇంకా స్టవ్. దీన్ని కూడా తిప్పుతూనే ఉండాలి డాడీ, మర్చిపోవద్దు అస్సలు. ఇంకొంచెం డార్క్ కలర్ వస్తే సరిపోద్ది, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా దీన్ని మనం ఇందాక ఉన్న హల్వాలో వేసేసుకోవాలి.
హల్వా కుక్ అవుతూనే ఉంటుంది. దానిలో వేసేసుకొని మళ్ళీ క్యారమెల్ని మనం మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు హల్వా, ఇప్పుడు ఇది ఒరిజినల్ హల్వా కలర్. ఇది జస్ట్ కలర్ కోసం మాత్రం వేస్తాం ఈ క్యారమిల్, అంతే. క్యారమిల్ సిరప్ వేసాక మళ్ళీ నెయ్యి వేసుకుంటూ మళ్ళీ దీన్ని మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. నెయ్యి కూడా సేమ్ మనం గోధుమ పిండి వేసిన కప్పుతోటే ఒక కప్పు వేసుకుంటే సరిపోద్ది. నెయ్యి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇది స్టీల్ బాండీ అవడం వలన ఇలా అతుక్కుంటుంది. నువ్వు నాన్ స్టిక్ది బాండీ వాడితే ఇలా అతుక్కోకుండా వస్తుంది, అప్పుడు నీట్గా వస్తుంది, అతుక్కోకుండా వచ్చేస్తూ ఉంటుంది. ఈ హల్వా అయిపోయింది నీకు ఎలా తెలుస్తుంది అంటే బాండీకి అసలు ఏమీ ఉండదు, హల్వా మొత్తం వదిలేస్తుంది. అప్పుడు జీడిపప్పు వేసుకొని మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనమాట. హల్వా రెడీ అయిపోయినట్టే. ఈ హల్వా నీకు చాలా ఇష్టం డాడీ, ఖచ్చితంగా చేసుకో. ఓ తిప్పడమే ఉందని చెప్పేసి బద్దకి మాకు. ఒక పక్కన వంట చేసుకుంటూ ఓ పక్కన ఈ హల్వా ప్రిపేర్ చేసుకోవచ్చు. సరేనా? చేసుకో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు. మా బాబు ఒక్కడే కాదండి, హల్వా ఎవరికైతే ఇష్టం ఉంటుందో, స్వీట్ ఎవరికి తినాలనిపిస్తుందో వాళ్ళందరూ ప్రిపేర్ చేసుకోండి. స్వీట్ తినాలనిపించినప్పుడు అమ్మ దగ్గర లేదు, అమ్మ ఉంటే ఏదో ఒక స్వీట్ చేసేదని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు దీన్ని చేసుకోండి. అమ్మ చేసిన ఫీలింగే వస్తుంది. ఖచ్చితంగా చేసుకోండి. మొత్తం చల్లారాక ఇలా ఉంటుంది హల్వా.
సరే డాడీ, ఇంకా
నీ ఫేవరెట్ హల్వా చేశాను, నువ్వు చేసుకొని తినేసి, సరేనా?
ఈ హల్వా.
హల్వా ఇద్దరికి సరిపోయేలా చేశాను. 1 కప్పుతోటి నాకు ఇంత హల్వా వచ్చింది. మీరు ఆ క్వాంటిటీని బట్టి ఎంతమంది ఉంటే అలా చేసుకో.